నిన్నటి రోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి పట్ల తెలంగాణ రాష్ట్ర మంత్రి కొండా సురేఖ గారు రాజకీయ కక్షతో చేసిన నిరాధారపూరిత వ్యాఖ్యలను నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమాలలో పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళా చక్రపాణి పట్టణ మహిళా విభాగం అధ్యక్షురాలు బత్తుల వనజ కౌన్సిలర్ సభ్యులు కోఆప్షన్ సభ్యులు మొదలగు మహిళా నాయకురాలు పాల్గొని నిరసన తెలియజేశారు బిట్ట కూడా బిట్టర్ ఈ బిటర్ను వాయ్ ఎలాగైనా తెలంగాణ యావత్తు మహిళలందరినీ కూడా నన్ను గౌరవించాలి మీకు లోటిపారిచినట్టు సాక్ష్యాలు లేకుండా కేటీఆర్ గారి మీద అనుచిత వాక్యాలు చేసినందుకు మేమందరం కూడా తప్పకుండా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము కొండా సురేఖ మంత్రి పదవి ఏ విధంగా ఇచ్చిందో అసలు ఒక మహిళను కూడా గౌరవించలేని కొండ సురేఖ మంత్రి పదవి హోదాను తను దుర్వినియోగం చేస్తుంది తను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే తనని భర్తరఫ్ చేయాలని మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము అలాగే ఒక రాజకీయంకి సంబంధం లేకుండా సినీ ఇండస్ట్రీలో ఉన్న ఒక మహిళను తీసుకొచ్చి ఈ విధంగా రాజకీయాలు ఉంచడం అల్పబుద్ధిగా నిలవాలి నువ్వు కూడా ఒక మహిళమే కదా మహిళమైంది ఒక దాటి మహిళం గౌరవించకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు అలాగే ప్రపంచమే అబ్బరపోయేలా కేటీఆర్ గారిని కేటీఆర్ గారిని గౌరవిస్తుంటే నువ్వు మాత్రం కేటీఆర్ గురించి ఇలా అల్పబుద్ధిగా మాట్లాడడం అందరం ఉండి ఒక పవిత్రమైన దేవాశాఖ మంత్రిగా పదవి పొంది మరి నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావో అని విజ్ఞతగా బదిలేస్తున్నాము మరి ఎందుకంటే యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశంగా భారతదేశంలో గౌరవపడే విధానంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని ముందు తీసుకుపోయిన గౌరవనీయులు మంత్రివర్యులు మరి వారిని వ్యక్తిగత విషయాలల్లో మరి మీరు ఒక మీ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు సేవ చేయాలని సేవ చేస్తున్నట్టు కాదు ఒక మాజీ మంత్రి మరి ఇప్పుడున్న మీరు వాళ్ళని ఒక ముఖ్యంగా తిట్టుటానికే మీరు పదవి పొందినట్టు మాకు అనిపిస్తుంది మరి ఎందుకంటే ఒక తెలంగాణ ఆడబిడ్డలుగా మేము ఒక తెలంగాణకు ఒక తోగుట్టుల అన్న తమ్ముళ్ళగా ఉన్న కేటీఆర్ అన్న మీద ఇలాంటి మాటలు మాట్లాడు మరి మీరు ఒక సాటి మహిళ మహిళ గురించి మాట్లాడే ముందు మరి ఒక మహిళ మనసు ఎలా నొచ్చుకుంటా అని కూడా ఆలోచించుకోకుండా మీ సొంత మెప్పులు పార్టీ మెప్పు పొందాలని కూడా దృష్టిలో పెట్టుకొని ఇలా మాట్లాడితే సరైనది కాదు కానీ కాదని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము మహిళలము అడుగుతున్నాము ఎందుకంటే మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడి మరి ప్రభుత్వంలో మరి ఒక మహిళలని అవమానపరిస్తే నేను పెద్ద గొప్ప అనుకుంటున్నాము కానీ కాదు అది సరి అయింది కాదు మీరు ఏదై ఏదైనా ఉంటే మీది మీరు మీ సొంత అవసరాలకు నువ్వు ఎలా మాట్లాడుకోగాని మా బీఆర్ఎస్ ప్రభు పార్టీని విమర్శించి మా పార్టీకి అండదండలు ఉన్న ఒక తోబుట్టు తోబుట్టు లాంటి అన్నని ఇట్లా మాట్లాడినందుకు మా బిఆర్ఎస్ పార్టీ పక్షాన అక్క చెల్లెళ్లను ఖండిస్తున్నాము మరి మీరు ఇలాగనే మాట్లాడుతుంటే మీ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా మరి రోజు రోజు రోజుకో రకంగా ఆయన చేసిన ఆరు హామీలు ఇచ్చి ఒక అభివృద్ధి చేస్తాం మరి సంక్షేమం ముందుకు తీసుకెళ్తలేరు మరి అవన్నీ పక్కకు పెట్టి ఏమైనా కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్ కేటీఆర్ ఇది బట్టలు ఇప్పు కొడతా చెప్పులేసి కొడతా ఇవే మాట్లాడుకుంటా ముందుకుపోతే మీరు ప్రజల్ని ఏమో ముందు తీసుకో ప్రజలతోటి ఎలా పాలిస్తారని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒక మహిళ ఆడుబిడ్డగా అడుగుతున్నా ఎందుకంటే మేము బీఆర్ఎస్ పార్టీలో ఒక పదిహేను సంవత్సరాల నుండి కూడా మేము పార్టీకి ఎన్నంటే ఉండి పనిచేసుకుంటా నేను ఒక గౌరవపరమైన ఓదాల చైర్మన్ హోదా ఉండి కూడా మాకు కేటీఆర్ అంటే మాకు ఎంత అభిమానమో నువ్వు ఒక మాట్లాడే ముందు అయినా ఆడబిట్టని ఎట్లా గౌరవిస్తాడో ముందు తెలుసుకొని మాట్లాడాలి అని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని అడుగుతున్నాం e eyiptuna mem